vaitarani nadi. గరుడ పురాణంలో మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైనది ఈ vaitarani nadi. పేరులో ఉన్న గమ్మత్తు నదిలో ఉండదు. మనిషి మరణించిన అనంతరం చేసిన పాపానుసారం నరకానికి వెళతారని గరుడ పురాణం సారాంశం. ఈ నది అతి భయంకరమైనది. దీంట్లో నుండి వెళ్ళే సమయంలో వచ్చే బాధ వర్ణాతీతం. ఇది నూరు యోజనాలు వెడల్పు ఉంటుంది. ఈ నది కొన్ని వేల మైళ్ళు వెడల్పు కలిగి ఉన్నది. అందులో పాపులు మానవ జన్మలో చేసిన పాపాలను మననం చేసుకుంటూ ఆక్రందనలు చేస్తుంటారు. అంతేకాక మరణాంతర క్రియలు, యమలోక వివరణ, నరకలోకము, బలవన్మరణము, వివిధ దానములు, జనన మరణాధికము, యమలోక బాధలు మొదలైన విషయాలు వివరించబడ్డాయి. ఈ నదిలో నీరుకి బదులుగా రక్తము, చీము, ఎముకలు, బురదవలే కనిపించే మాంసము ఉండును. ఈ నదిలో చాలా పెద్ద మొసళ్ళు మరియు మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండడం వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్ళడం అసాధ్యం. ఇవే కాక సృష్టిలో ఉండే మాంసాహారాలన్నీ ఉంటాయి. సౌమ్యము, సౌరి, నాగేంద్ర భవనము, గంధర్వ శైలాగను, క్రౌంచ, క్రూర, విచిత్ర భవన, బహ్వపద, దుఃఖద, నానాక్రంద, సుతప్త, రౌద్ర, వయోవర్షణ అనే పదహారు పురాలు దాటుకొని యమపురికి చేరుతాడు. నూట డెబ్బై ఒకటవ రోజు పిండాలను భుజించి తరువాత యముని సోదరుడైన విచిత్రరాజు పరిపాలించే విచిత్ర భవనం అనే పట్టణానికి చేరతాడట. అక్కడ నుంచే వైతరిణి దాటాలి. గోదానం చేసిన వారు పడవలో ఆ వైతరిణి దాటగలరని, లేనివారికి ఆ నదీ జలం సలసల కాగుతూ కనపడుతుంది. పాపాత్ముడు అందులో దిగి నడవాల్సిందే. ఆ పాపాత్ముని నోట ముళ్ళు గుచ్చి చేపను పైకి లాగినట్లు లాగి యమకింకరులు ఆకాశ మార్గాన నడుస్తూ జీవుణ్ణి ఆ నది దాటిస్తారు. శీతాఢ్యనగరంలో పాపపుణ్యాలు లెక్కలు ఆరా తీయబడి జీవ సంవత్సరీకాలు అనగా ప్రథమాబ్దికం రోజు పిండోదకాలు తీసుకున్నాక బహుభీతిపురాన్ని చేరుతాడు. హస్తప్రమాణ పిండరూప శరీరాన్ని అక్కడ విడిచి అంగుష్ట ప్రమాణంలో ఉండే వాయురూపమై శరీరాన్ని అంటే యాతనా శరీరాన్ని దాల్చి కర్మానుభవనం కోసము యమభటులతో యమపురికి చేరువవుతాడు. ప్రారబ్ధ కర్మను అనుభవించడానికి యాతనా శరీరంతో జీవుడు పాపాత్ములతో కలిసి యమపురికి చేరుతాడు. శ్రద్ధ కర్మాలు సరిగ్గా ఆచరించకపోతే ఆ ప్రయాణం కూడా మరింత క్లేశాలతో కూడినదవుతుందట. తప్పు చేసిన వారు వైతరిణి దాటాల్సిందే. ధర్మదేవత వెంట స్వర్గానికి బయలుదేరిన ధర్మరాజుకు తోవలో వైతరణి ఎదురయింది. తోవంతా దుర్గంధంతో నికృష్టంగా ఉంది. అంతా అంధకారం. మాంసం, నెత్తురు, ఎముకలు, కేశాలు, ప్రేతాల గుంపులు, ముసురుకుంటున్న ఈగలు, క్రిమి కీటకాలు కనిపిస్తున్నాయి. ఆ దుర్గంధాన్ని తట్టుకోలేక సొమ్మసిల్లిపోయాడు. ఒకసారి ధర్మరాజు దుర్యోధనాదులు స్వర్గంలో ఉంటే ఏ పాపం చేయని నా సోదరులు, భార్య ఈ నరకలోకంలో ఉండడమేమిటి అన్నాడు ధర్మరాజు. ఇంద్రుడు ధర్మరాజు అనుభవించిన ఆ నరకం కురుక్షేత్ర సంగ్రామం సమయంలో ఆయన ఆడిన అసత్య ఫలితమన్నాడు. అశ్వత్థామ హతః అని పెద్దగా అని, కుంజర అని చిన్నగా పలికి గురువైన ద్రోణుడిని వంచించిన పాపానికి ఆ కొద్దిసేపటి నరకం అనుభవించాల్సి వచ్చింది అన్నాడు. అబద్ధమాడిన వారికే నరకం తప్పకపోతే నరహత్య చేసేవాళ్లకు ఎలాంటి శిక్షలుంటాయో! అవి చదివితే భయపడడం సహజమే. అందుకే గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోకూడదు అంటారు. కానీ అన్ని పురాణాల్లా దీన్ని కూడా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఎవరికైనా ఇవ్వాలంటే హంస ప్రతిమతో కలిపి ఇవ్వాలని శాస్త్రవచనం.